చప్పట్లు. అది నా తల్లి కొడతలా నేను చూస్తున్నా. విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, చెప్పండి కదా, దేవుని స్తుతిస్తూ. హల్లెలూయా. ఆకాశము వైపు కనులెత్తుటకైనా ధైర్యము చాలక దూరమునా. ఆమేన్. ఆకాశము వైపు కనులెత్తుటకైనా ధైర్యము చాలక దూరమునా నిలచి విలపింపగా నన్ను నీవు యేసయ్యా, యేసయ్యా, నిలచి విలపింపగా నన్ను నీవు నీతిమంతునిగా నన్ను తీర్చినావు, నీతిమంతునిగా నన్ను తీర్చినావు. విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. హల్లెలూయా. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. గ్లోరీ. తండ్రి నిన్ను వీడి దూరదేశము చేరి కృత చరితుడనై మరణవశుడనై.
తండ్రి నిన్ను వీడి దూరదేశము చేరి రిక్తుడనై, మరణవశుడనై, తప్పు తెలిసినే ప్రార్థించగనే యేసయ్యా, నా తండ్రి. తప్పు తెలిసినే, తప్పు తెలిసినే, తప్పు తెలిసినే ప్రార్థింపగనే, తప్పు తెలిసినే ప్రార్థింపగనే, ఇంటిలో నన్ను చేర్చి ఈ తెచ్చినావు, ఇంటిలో నన్ను చేర్చి ఈ తెచ్చినావు. విడువను, విడువను, విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను, విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను.
డాడీ వచ్చాడా?
చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
డాడీ వచ్చాడా?
గట్టిగా గట్టిగా చప్పట్లు. ఆమేన్. గాయంబులతో కొన ప్రాణముతో పడియున్న నన్ను పరామర్శించి. యేసయ్యా, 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 గాయంబులతో కొన ప్రాణముతో పడియున్న నన్ను పరామర్శించి, నూనెయు ద్రాక్ష రసమును పోసి, దేవా నా తండ్రి, నూనెయు ద్రాక్ష, నూనెయు ద్రాక్ష, నూనెయు ద్రాక్ష రసమును పోసి బ్రతికించిన మంచి సమరయుడా నీవు, బ్రతికించిన బ్రతికించిన మంచి సమరయుడా నీవు. విడువను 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 నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. పరిశుద్ధుడా పరిపూర్ణుడా, పరిశుద్ధుడా పరిపూర్ణుడా, పరిశుద్ధుడా పరిపూర్ణుడా, విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. విడువను నీ పాదము యేసయ్యా. పరమ తండ్రి విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. విడువను నీ పాదము యేసయ్యా, మరువను నీ ప్రేమను. దేవునికి స్తోత్రం. అందరూ కూడా దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. సమయం ఇచ్చిన అధ్యక్షులకి ధన్యవాదాలు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దైవజనురాలు కాశీపాడు అమ్మగారు, రేవేంద్రపాడు అమ్మగారు, అలాగే రాచర్ల అమ్మగారు వారు ఇటు వేదిక ఎద్దుకు వచ్చి కూర్చోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాం. ఈ సమయంలో చివరి పాటగా రాచర్ల ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దైవజనురాలు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
దేవుని నామానికి స్తోత్రాలు. దైవజనులందరికీ నా వందనాలు. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. ఈ లోకయాత్రలో నా ఒంటరి పయనంలో ఎందరెందరో నన్ను దూషించినారయ్యా, అవమానించారయ్యా. ఈ లోకయాత్రలో నా ఒంటరి పయనంలో ఎందరెందరో నన్ను దూషించినారయ్యా, అవమానించారయ్యా. ఈ మనుషుల మాటలో ఆదరణే లేదయ్యా, ఈ మనుషుల మాటలలో ఆదరణే లేదయ్యా, నీ మాటలు నన్ను ఆదరించవయ్యా, నీ మాటలు నన్ను ఆదరించినావయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. ఆత్మీయయాత్రలో నీ సన్నిధానంలో నీ వాక్యముతో నన్ను బలపరచినావయ్యా, నెమ్మదినిచ్చావయ్యా. ఆత్మీయయాత్రలో నీ సన్నిధానంలో నీ వాక్యముతో నన్ను బలపరచినావయ్యా, నెమ్మదినిచ్చావయ్యా. నీ కృపక్షేమములే నా వెంటే వచ్చెనయా, నీ కృపక్షేమములే నా వెంటే వచ్చెనయా, నీ సన్నిధిలో నన్ను ధైర్యపరచినావయ్యా, నీ సన్నిధిలో నన్ను ధైర్యపరచినావయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. కలతలు ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటలో ఉంది జీవం, నీ మాటలో ఉంది జీవం, నీ మాటలో ఉంది జీవం. హల్లెలూయా.
అందరూ ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దామండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. రాచర్ల ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్న దైవజనులు పౌలయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. వారికి ముందుగా గన్నిపూడి ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్న దైవజనులు సంగీతరవయ్య గారు వాక్యం కొరకు మనం ప్రార్థనలో నడిపిస్తారు. ప్రార్థన.
ప్రార్థన చేసుకుని అందరూ కూడా తలవంచండి. హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, కృపామయుడా, సర్వకృపానిధి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన రక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కృపాని దయా సంకల్పాన్ని బట్టి నాయన యొక్క 2026 సంవత్సరాన్ని బట్టి మేమందరము కూడా నాయన యొక్క స్థలంలో ప్రభు యొక్క గ్రామాన్ని బట్టి ఈ స్థలంలో నిన్ను ఆరాధించి మహింపరచడానికి చూపిన ప్రేమను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలను ప్రేమించి నాయన నీ దాసులను దాసులను ఏర్పరచుకొని నాయన నీవు అప్పగించినందుకు పరిచయం నేటి వరకు కూడా ప్రభు నమ్మకంగా తీసుకొని వస్తూ ఈ 26వ సంవత్సరంలో ప్రభు నాయన నీ నామాన్ని ఘనపరచడానికి, నీ బిడ్డలైన వారందరితో నిన్ను ఆరాధించి మహింపరచడానికి ఏర్పాటు చేసినటువంటి నాయన యొక్క కృతజ్ఞత స్తుతి కొడుకుని బట్టి నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, ఇంతవరకు కూడా నాయన ఈ యొక్క కూడిక ప్రారంభించి ప్రభు ప్రార్థన, అలాగనే నీ బిడ్డలందరూ కూడా నిన్ను చక్కటి స్వరములతో నిన్ను గనపరుచున్నారు నాయన, నీకు స్తోత్రాలు. అతి ప్రాముఖ్యమైన సమయంలో వచ్చి ఉన్నావు కనుక నాయన, ఈ స్థలమంతా నీ అభిషేకంతో నింపండి. నీ పక్షంగా నిలబడుతున్న నీ దాసుని నాయన నీ శిలువ చాటును మరుగుపరుచుకొని ఈ ప్రాంత ప్రజలకు కావలసినటువంటి నాయన అమూల్యమైన నీ మాటలను, వర్తమానమును నాయన నీ దాసుని నోటి నుంచి మాట్లాడి సహాయం దయచేసి తర్వాత జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా నీ నామమునకు మహిమకరంగా జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో రాచర్ల ప్రాంతంలో దేవుని పరిచయం చేస్తున్న దైవజనులు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. అందరూ కూడా జాగ్రత్తగా ఆలకిద్దాం.
దేవుని నామానికి స్తోత్రములు. నన్ను ఆహ్వానించిన యొక్క మరి యొక్క స్థానిక దైవజనులకు, వారి కుటుంబ సభ్యులందరికీ, వేదికను అలంకరించిన యొక్క నా తోటి దైవజనులందరికీ, పెద్దలకు.